హలో అండి, మన హెల్త్కి ఎంతో మంచి చేసి కంటి చూపును కూడా మెరుగుపరిచే క్యారెట్ కీర్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నా, చూసేద్దాం రండి. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: క్యారెట్ ఈ విధంగా వీడియోలో చూపించినట్టు చిన్నగా తురిమి తీసుకోవాలి. ఎండు ద్రాక్ష, జీడిపప్పు, మూడు యాలకులు, కస్టర్డ్ పౌడర్ మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. ఇంకా గీ గీ కూడా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలన్నది వీడియో మన ఛానల్లో పెట్టాను, చూడండి. ముందుగా ఒక పాత్రలో నెయ్యి వేసుకుని ఎండు ద్రాక్ష, జీడిపప్పుని రోస్ట్ చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇదే పాత్రలోకి ఇంకా టూ టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకుని మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ను కూడా వేసుకుని కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. నేనైతే ఇక్కడ ఒక చేత్తో వంట చేస్తూ ఇంకొక చేత్తో ఫోన్తో వీడియో తీస్తున్నాను. స్టాండ్ ఆర్డర్ పెట్టాను కానీ ఇంకా రాలేదండి. అందుకే వీడియోలో ఇక్కడ పాత్ర మొత్తం కూడా కనిపించట్లేదు. నేనేమేమైతే ఇంగ్రీడియంట్స్ వేస్తున్నానో అవి మాత్రమే కనిపిస్తున్నాయి. క్యారెట్ కొద్దిగా మెత్తబడ్డాక ఇక్కడ నేను రెండు గ్లాసుల మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలని ఇక్కడ రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ని కూడా వాటర్లో మిక్స్ చేసుకుని ఆ పౌడర్ను కూడా ఇందులోకి వేసుకుని ఒకసారిగా కలుపుకోవాలి. మనం తినే స్వీట్కు తగ్గట్టు షుగర్ కూడా యాడ్ చేసుకుని మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి వేసుకోవాలి.
ఇవన్నీ.
కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులోకి మూడు యాలకుల్ని దంచి వేసుకోవాలి. లేకపోతే మీ దగ్గర పౌడర్ ఉన్నా కూడా వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఈ విధంగా కొద్దిగా చిక్కబడ్డ తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్టీ క్యారెట్ కీర్ రెడీ. నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. క్యారెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తీసుకుంటారు. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.